నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. సీతాఫలం సీతాఫలం పండు మనకు శీతాకాలంలో అందుబాటులోకి వస్తుంది. చాలా తీయగా ఉంటుంది. ఇది అందరూ ఇష్టపడతారు. కానీ సీతాఫలాన్ని షుగరు వ్యాధి ఉన్నవాళ్ళు మాత్రం తినద్దు. సీతాఫలము తినటం వల్ల పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, దీంట్లో సమృద్ధిగా పీచు పదార్థం ఉండటం వల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుంది. మల విసర్జన సాఫీగా సుఖ విరోచనానికి దారితీస్తుంది. అజీర్ణం లేకుండా కాపాడుతుంది. ఈ పీచు పదార్థం వల్ల మలబద్ధకాన్ని నివారించి మొలలు రాకుండా కాపాడుతుంది. మలబద్ధకాన్ని నివారించటము ద్వారా పెద్ద పేగు క్యాన్సర్లు కూడా నివారించవచ్చు. ఇక రెండు, గుండె యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతుంది. దీంట్లో మెగ్నీషియం అనే ఒక ఖనిజ లవణం ఉండి దాని ద్వారా గుండె కండరాల యొక్క పనితీరుని మెరుగుపరిచి హార్ట్ అటాక్, గుండెపోటు రాకుండా నివారించి గుండె కండరాలకు కరోనరీ ధమని ద్వారా రక్త ప్రసరణ పెంచుతుంది. ఇక మూడు, వెంట్రుకల యొక్క ఆరోగ్యం. తలపైన వెంట్రుకలు నల్లగా, ఒత్తుగా, పొడుగ్గా అవి ఉండటానికి కారణం దీంట్లో విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ బి సిక్స్ ఉంటుంది. తర్వాత ఈ చుండ్రు కూడా రాకుండా నివారిస్తుంది. ఎవరైనా వెంట్రుకలు రాలిపోతున్నప్పుడు ఈ సీతాఫలం సేవించడం ద్వారా ఆ వెంట్రుకలు రాలటం అనేది ఆగిపోతుంది. నాలుగు, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. సీతాఫలము ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తుంది. దీంట్లో సమృద్ధిగా ఉండే విటమిన్ సి శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా కాపాడి అంటువ్యాధులు రాకుండా నివారిస్తుంది. కోవిడ్ మహమ్మారి శరీరంలో ప్రవేశించకుండా కూడా కాపాడుతుంది. ఐదు, రక్తపోటు ఉన్న వాళ్ళకి ట్యాబ్లెట్లతో పాటు సీతాఫలం తింటే బీపీ, రక్తపోటు నియంత్రించబడుతుంది. ఈ సీతాఫలంలో పొటాషియం అనే ఖనిజ లవణం బీపీని నియంత్రిస్తుంది. ఆరు, సీతాఫలంలో విటమిన్ బి సిక్స్ సమృద్ధిగా ఉండటం వల్ల మెదడు యొక్క పనితీరుని మెరుగుపరుస్తుంది. జ్ఞాపక శక్తి, మేధో సంపత్తి, మెదడు పనితీరు బాగా మెరుగుపడుతుంది. పిల్లలు సీతాఫలం తింటే వాళ్ళ యొక్క జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మార్కులు ర్యాంకులు బాగా వస్తాయి, ఆశించిన ఫలితాలు వాళ్ళకి లభిస్తాయి. ఈ విధంగా మెదడు యొక్క పనితీరుని పెంచుతుంది, మెరుగుపరుస్తుంది. ఏడు, ఈ సీతాఫలంలో ఉండే విటమిన్ సి వల్ల శరీరములో క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావాన్ని, పరిమాణాన్ని తగ్గించి క్యాన్సర్లు రాకుండా నివారిస్తుంది. ఎనిమిది, రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, L D L cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి హార్ట్ అటాక్, గుండెపోటు, బ్రెయిన్ స్ట్రోక్, పక్షవాతం రాకుండా నివారిస్తుంది. తొమ్మిది, దీంట్లో ఉండే vitamin C, vitamin B six ప్రభావం వల్ల ఆస్తమా ఉంటుంది కొంతమందికి. ఆస్తమా ఎక్కువగా వర్షాకాలంలో, శీతాకాలంలో బయటపడుతుంది. కొద్దిమందికి వేసవికాలంలో కూడా ఆస్తమా రావచ్చు. ఈ ఆస్తమా వచ్చినప్పుడు తీవ్రంగా దగ్గు, పిల్లికోత, నిద్ర పట్టదు. అటువంటి వాళ్ళు ఈ సీతాఫలం తినటం వల్ల ఈ ఆస్తమాని నివారించటం లేదా ఆస్తమా యొక్క తీవ్రతను తగ్గించటం, లక్షణాలు స్వల్పంగా వచ్చేలా చేస్తుంది. పది, కొంతమంది పిల్లలు, పెద్దవాళ్ళు బరువు తక్కువ ఉంటారు. ఎత్తుకు తగ్గ బరువు ఉండాలి. దీనికి బాడీ మాస్ ఇండెక్స్ అంటారు, బిఎంఐ అంటారు. పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఉండాలి. ఇరవై నాలుగు కంటే ఎక్కువ బిఎంఐ ఉంటే అది స్థూలకాయం. పద్దెనిమిది కంటే తక్కువ ఉంటే బరువు తక్కువ ఉన్నట్టు, అండర్ వెయిట్. ఈ పద్దెనిమిది కంటే బిఎంఐ తక్కువ ఉండి బరువు ఆశించిన వయసుకు తగ్గ ఎత్తుకు తగ్గ బరువు తక్కువ ఉన్నప్పుడు సీతాఫలాలు సేవించడం ద్వారా చాలా త్వరితగతిన బరువు పెరుగుతారు. ఈ విధంగా శీతాకాలంలో ఒక్క సీజన్లో మాత్రమే లభించే ఈ సీతాఫలము యొక్క పండు యొక్క పది రకాల ప్రయోజనాలను మనం సొంతం చేసుకోవటానికి పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులు అందరూ కూడా తినొచ్చు. ఈ సీతాఫలం లోపల తినేటప్పుడు ఏదైనా పొరపాటున ఒక గింజ మింగితే ఏమీ కాదు.
పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ పొరపాటున మనం సీతాఫలము తింటంగా ఉండగాని లేదు వేరే పండు తింటూ ఉన్నప్పుడు ఏదైనా ఒక గింజ నోట్లోకి వెళితే, లేదు పుచ్చకాయ తినేటప్పుడు పుచ్చకాయ గింజ లోపలికి వెళ్ళింది, పిల్లలకి వెళ్ళినా కూడా ఏమి కంగారు పడవలసిన అవసరం లేదు. మనము మింగిన గింజ అది మలములో మరుసటి రోజు విసర్జించబడుతుంది. మనం చూసుకున్నా చూసుకోకపోయినా గింజ ఇరవై నాలుగు గంటల కాల వ్యవధిలో దానంతటికదే బయటకు వస్తుంది. ఎటువంటి అనర్థానికి దారి తీయదు. కనుక పొరపాటున ఏ పండు గింజ మింగినా ఎవ్వరు కూడా ఆందోళన చెందవలసిన అవసరము లేదు.